నిన్నటి రోజున బీజేపీ నాయకులను ఉద్దేశించి మాజీ సర్పంచ్ గారు ప్రెస్ మీట్ పెట్టి విమర్శలు చేయడం జరిగింది. ఒక నాయకుని కొడుకుగా ఆయన పెట్టిన ప్రెస్ మీటు అర్ధరహితమైనది. ఎందుకనంటే ఆయన ఏ హోదాతోటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ గురించి ప్రజలకు వివరించిండో అది ముందు స్పష్టం చేయాలి. రెండు, బీజేపీ నాయకులకి ఆ వెంచర్కి సంబంధం ఏంటండి? 2011-12లో 4 కేసులు పడ్డాయి అదే జాగా మీద. ఆ కేసులు వేసిన వాళ్ళు ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు. 200 ప్లాట్లు 300 ప్లాట్లు అమ్ముకున్నది ఎవరు? మీరు. ఇలా మా కూడా సక్రమంగా ఉన్నాయి అని చెప్పనని అంటున్నారు. సంతోషం. ఎందుకనంటే మిమ్మల్ని నమ్మి వందలాది మంది అక్కడ పెట్టుబడి పెట్టిర్రు. వాళ్ళందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. మీరు కూడా న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. కానీ 2011 నుంచి 2025 అంటే దాదాపు 16 సంవత్సరాలు అవుతుంది. అక్కడ పెట్టుబడి పెట్టిన ప్లాట్ల ఓనర్లందరికీ ఏం న్యాయం జరుగుతుందండి? అక్కడ ఇరిగేషన్ అధికారులు వచ్చి పర్యవేక్షించారు అంటున్నారు. అక్కడ ఏదో పొరపాటు ఉంటేనే కదా వాళ్ళు సరిదిద్దింది. అలాగే నాలాలు మూసేసిరంటారు. నాలాలు మూసేసింది ఎప్పుడండి? కాంగ్రెస్ హయాంలో. కాంగ్రెస్ హయాంలో నాలాలు మూసేస్తే గాడిపల్లి భాస్కర్కి ఏం సంబంధం అండి? 2014లో గజ్వేల్ పట్టణానికి మున్సిపల్ చైర్మన్గా అయిన గాడిపల్లి భాస్కర్ గారు మరి శ్మశాన వాటిక కానీ ఎన్నో విషయాలలో చొరవ చూపి మరి ప్రజలందరికీ కూడా ఎంతో మేలైన కార్యక్రమాలు ఎన్నో చేపట్టిండు. ఆ పాలకవర్గంలో మేము కూడా ఉన్నాం. ఇలా ఎవరు తప్పు చేసినా విచారణకు సిద్ధం. ఇలా వాళ్ళు బహిరంగంగా అంటారు, మేము అక్రమాస్తులు సంపాదించినట్లయితే ఏ విచారణకైనా సిద్ధమని. మరి మీరు సిద్ధమా అని చెప్పని నేను అడుగుతున్నాం. ఎందుకు అని అంటే గజ్వేల్ పారదర్శకంగా గజ్వేల్ పట్టణ ప్రజలందరూ కూడా అభివృద్ధిని కాంక్షిస్తూ ఎక్కడైతే అభివృద్ధి నిరోధకంగా ఉన్నదో ఆ విషయాలను బయటికి తీసుకురావాలని చెప్పనని ఇలా భారతీయ జనతా పార్టీ ఒక నాలా ప్రాబ్లం ఉన్న దగ్గరికి పోయి ధర్నా చేస్తే మీరు ఇలా దాన్ని సక్రమమైన మార్గాన్ని పరిష్కారం చేయాల్సింది పోయి ఇలా వేరే పార్టీని బురద చల్లడం అనేది కేవలం మీ ధన దాహానికి పరాకాష్ఠగా మారుతుంది తప్ప ఇది ప్రజలకు మేలు చేసే కార్యక్రమం కాదు. మేము ఎవరిని వ్యక్తిగతంగా విమర్శించడం లేదు. ప్రజా సమస్య కోసం ఇలా మోరీలు ఇళ్లలోకి నీళ్లు పోతుంటే బీజేపీ నాయకులు చొరవ తీసుకొని కలెక్టర్ గారికి తన నివేదికను ఇచ్చి ఖచ్చితంగా పరిష్కారం చూపమని చెప్పి నన్ను వేడుకోవడం తప్ప అండి. అది ఎన్ని రోజులు ఉంటుందండి రోడ్డు మీదకి వెళ్ళి నీళ్లు పోవటం అనేది? ప్రతి సంవత్సరం ఇది ఒక తంతు అవుతుంది. దాదాపు 5 సంవత్సరాలు ఎఫ్డిసి చైర్మన్గా అధికారంలో ఉన్న మీరు మరి ఆ యొక్క సమస్యని మరి భాస్కర్ దిగిపోయి 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అవుతుంది. 5-6 ఏండ్లు మరి మీరు అధికారంలో ఉన్నారు కదా, ఆ రోజు ఎందుకు మీరు చర్య తీసుకోలేదు?
భాస్కర్ పరిపాలన గురించి చెప్పే విమర్శించే అర్హత ఈ మాజీ సర్పంచ్ గారికి లేదని తెలియజేస్తూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గజ్వేల్ పట్టణానికి ఒక మంచి పరిపాలన అందించాలంటే అది భారతీయ జనతా పార్టీతోటే అవుతుంది. మరి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా రాబోయే సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తుందని తెలియజేస్తున్నాం.